నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయేష్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మనకు ఆశ్వయుజ అమావాస్య రాబోతుంది మరికొద్ది రోజుల్లో. అమావాస్య అనగానే ప్రతి ఒక్కరం కూడా ఈ పూజలు ఇలాంటివి పక్కన పెట్టి భయపడుతూ ఉంటాం ఎక్కువగా. అంటే ఆ రోజు బయటికి వెళ్ళొద్దని, ఏ పని పడితే ఆ పని చెయ్యొద్దు అని చెప్పి ఇలా మూఢనమ్మకాల పైన ఎక్కువగా ఫోకస్ పెట్టి భయాందోళనలకు గురవుతూ ఉంటాం. కానీ ఈ అమావాస్య అయిపోయిన మరుసటి రోజు నుంచి మన కార్తీక మాసం కూడా ప్రారంభమవుతుంది. మరి ఈ అమావాస్య రోజు ప్రత్యేకంగా మనం పూజాది క్రతువులు ఏమైనా చెయ్యాలి అని అంటే ఏం చేయొచ్చు, ఎటువంటి విధానాలు ఆచరించవచ్చో వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ఈసారి అమావాస్య ఇరవయో తారీఖు ఉదయం నుంచి ప్రారంభమై ఇరవై ఒకటి మధ్యాహ్నం వరకు ఉంటుంది.
హ్మ్.
ప్రత్యేకంగా ఈ అమావాస్య ఏంటంటే కేదారస్వామి వ్రతాలు చేసుకునేటువంటి వారికి ఆనవాయితీ ఉంటుంది.
హ్మ్.
మరి అమావాస్య రోజే చేయాలండి అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ అమావాస్య రోజే చేయాలా, ఎప్పుడు చేయాలి అనేది.
హ్మ్.
అయితే ఇక్కడ సందిగ్ధం ఏంటంటే మనకు వ్రతంలో ఏం చెప్పబడింది కేదారేశ్వర స్వామి వ్రతంలో అంటే, భాద్రపద శుద్ధంలో ప్రారంభం చేసింది అమ్మవారు గౌతమాశ్రమంలో కూర్చొని వ్రతాన్ని అని చేసిన తర్వాత అక్కడి నుంచి దీక్షగా నలభై రోజులు దీక్షగా చేసి, అంటే అప్పటికి ఆశ్వయుజం వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్ని రోజులు దీక్షగా అమ్మవారు చేసిన తర్వాత స్వామి ప్రసన్నమై అర్ధనారీశ్వర తత్వాన్ని అంటే సగభాగాన్ని ఇచ్చాడు.
ఓకే.
అలా వ్రతం ఒకటి నియమంగా వచ్చింది. శివుడు ప్రత్యక్షమైనాడని చెప్పి అమావాస్య రోజే దీన్ని ప్రారంభం చేస్తున్నారు. కానీ ఇక్కడున్న విషయం ఏంటంటే అమావాస్య ఒక్కరోజే చేసుకోవాలండి, లేదా ప్రతి కార్తీకం అంతా కూడా చేయొచ్చునా అనేది ఒక ఇది ఉంది.
అవును.
ఈ కేదారేశ్వర స్వామి వ్రతం ఏంటంటే అమ్మవారే నలభై ఎనిమిది రోజులు దీక్షగా చేసిన తర్వాత వచ్చింది కాబట్టి అమావాస్య తర్వాత మళ్ళీ మనకు అక్కడి నుంచి మళ్ళీ అమావాస్య అయ్యే లోపల, అంటే మార్గశిర శుద్ధ అమావాస్య వచ్చే లోపల, పాడ్యం వచ్చే లోపల వ్రతాన్ని నివర్తించవచ్చు.
హ్మ్. అంటే ఇది నోమా వ్రతమా అండి కేదారేశ్వర పూజ అనేది?
ఇది మొదలుగా చెప్పాలంటే నోము అని ఇక్కడ మనము పిలుస్తున్నాము, రెండు ఒకటే శబ్దము.
అవును. హ్మ్.
నోము అన్నా ఒకటే, వ్రతం అన్నా ఒకటే. అంటే ఇక్కడ ప్రాంతాచారంలో నోము అని పెట్టారు దానికి, అది వ్రతమే.
ఓ. హ్మ్.
సంస్కృతం మనము దేవనాగరి లిపిలో వ్రతం అనే చెబుతాం దాన్ని కూడా.
ఇది వంతనున్న వాళ్ళే ఆచరించాలా?
అవును, వంతలు ఉన్న వాళ్ళు ఆచరించాలి.
హ్మ్.
దీనికి ఇరవై ఒక్క ఇది కంకణ పోగులు వేసుకొని దారం వేసుకొని మనం చేస్తారు.
పోగులు.
తర్వాత ఇరవై ఒక్క వంటకాలు కానీ అవి వండడం కానీ, లేదా వాళ్ళొక సంఖ్య ఉంటుంది, అపూప కానీ భక్షాదులు కానీ పెడతారు స్వామివారికి.
హ్మ్. హ్మ్.
అయితే కేదారేశ్వర వ్రతం ఈ ఈసారి మాత్రం అమావాస్య సూర్యోదయానికి వ్రతానికి లేదు,
హ్మ్. అంటే మార్నింగ్ లేదంటున్నారా?
మార్నింగ్ లేదు ఇరవయో తారీఖు.
ఓకే.
అటువంటి వారు ఇరవై ఒకటో తారీఖు మంగళవారం రోజు కేదారేశ్వర స్వామి వ్రతాలు చేసుకోవాలి.
హుహు.
ఎందుకంటే సూర్యోదయానికి ఉన్నటువంటిదే తిథి ప్రమాణం మనకు వ్రతం చేసుకోవటానికి.
ఓకే.
కానీ దీపావళి అమావాస్య వచ్చేటప్పటికి ఇరవయో తారీఖే చేయాలి.
హ్మ్.
కారణం ఏంటంటే రాత్రి సమయంలో అమావాస్య ఉండాలి.
ఆహా!
ఇప్పుడు మీరు అడిగారు ఏ పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి, ఏది చేసుకోకూడదు అని అంటే, దీపావళి సంబంధించిన లక్ష్మీ పూజలన్నీ కూడా సోమవారం రోజున, ఇరవై ఒకటో తారీఖు కేదారేశ్వర స్వామి మంగళవారం రోజున చేయాలి.
అవును. హ్మ్.
ఇది పద్ధతి విధానం. పూజాధికారులు అమావాస్య రోజు ప్రత్యేకంగా ఈ ఆశ్వయుజ అమావాస్య చేయాల్సింది.
ఆహా!
ఇవి కాకుండా ఇంకేమైనా చేసుకోవచ్చునా? మీ యొక్క ప్రశ్న ఏదైతే ఉందో, ఇవి కాకుండా ఇంకా ఏమన్నా అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఆరాధనా క్రమం ఏదైనా చేయొచ్చు.
హ్మ్.
తర్వాత శివుడికి అభిషేకం చేసుకోవచ్చు అమావాస్య రోజున.
హ్మ్.
తర్వాత ఈ అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి ఎవరైనా దగ్గరలో ఉండే సముద్ర స్నానం చేసుకొని స్వామివారికి అభిషేకం చేస్తే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే.
సైకతలింగానికి మురళింగానికి కానీ అభిషేకం చేస్తే, ఎందుకంటే సోమవతి అమావాస్య సూర్యోదయానికి ఉండాలి, అది వ్రతం కూడా ఉంది దానికి సంబంధించి. కానీ అంత ధర్మంగా చేయకపోయినా కనీసంగా స్నానం, అమావాస్య ప్రవేశించిన తర్వాత స్నానం చేసి అక్కడ గనక మీరు అమావాస్య రోజున దాన ధర్మాలు లేదా నదీ తీరంలో కానీ సముద్ర తీరంలో కానీ స్వయం పాకాలు, బ్రాహ్మణికి ఏదన్నా శ్రాద్ధకర్మ క్రియలు చేస్తే కనుక ఆ రోజు మంచి ఫలితాలే ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది కాకుండా ఇంకా అమావాస్య రోజున ఏదైనా అంటే మీరు అన్నట్టుగా ప్రశ్నలు ఏం చెప్పారంటే బయటికి వెళ్ళకూడదు అని అంటారు రాత్రి సమయంలో.
అవును.
దీనిలో కూడా కొన్ని అమావాస్యలకు అటువంటి నియమాలు ఉన్నాయి.
హుహు.
ఏమేంటివంటి అంటే ఆదివారం అమావాస్య,
హ్మ్.
మంగళవారం అమావాస్య, గురువారం అమావాస్య, శనివారం తెల్లవారితే ఆదివారం అమావాస్య అనంగా వచ్చే అమావాస్యలు చాలా ఘాటైనవి.
హ్మ్.
అంటే మంత్రశాస్త్రంలో చాలా ముఖ్యంగా వాడుకునేటువంటివి అమావాస్య తిథుల్ని.
ఓకే.
ఇటువంటి అమావాస్య తిథులు వచ్చినప్పుడు మాత్రమే బయటికి వెళ్ళకూడదు, బయట ఏ పని చేయకూడదు. ఎందుకంటే ఆ యొక్క మంత్ర నెగిటివ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది ఆ సమయంలో. కాబట్టి ఆ టైంలో కనుక నెగిటివ్ పవర్స్ మనం రాకుండా ఉండడానికి ఆ అమావాస్యలు ముఖ్యంగా తోడ్పడతాయి.
హుహు.
అందుకని అప్పుడు బయట తిరగద్దని అంటారు.
ఓకే.
ఇంకోటి, అమావాస్య రోజు ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు అని అంటే దానం ధర్మం ఏదైనా చేయొచ్చు,
చేయొచ్చు.
డబ్బు మాత్రం ఇవ్వకూడదు.
హ్మ్.
ఎందుకంటే అమావాస్య రోజు డబ్బు ఇవ్వకూడదు.
హ్మ్.
తర్వాత ఉప్పు ఉప్పు కూడా మనం కొనుక్కోకూడదు, ఇవి చేయకూడదు.
కొనకూడదు. ఆహా!
ఇంకోటి ఏంటంటే నువ్వుల నూనెని ప్రత్యేకంగా కొంతమంది ఈ గనిలోకి వెళ్ళి చేయిస్తూ ఉంటారు, అటువంటిది కూడా అమావాస్య రోజు చేయకూడదు.
హ్మ్. ఓకే.
ఇవి కొన్ని నియమాలు ఉన్నాయి.
హ్మ్.
తర్వాత మనకి లిక్విడిటీ చేస్తుంటారు కొంతమందిని, బంగారం లిక్విడిటీ చేస్తారు, అంటే క్యాష్ రూపంలోకి రావాలంటే దాన్ని కరిగింపజేస్తారు, అలా అది కూడా చేయకూడదు.
హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత ఈ అమావాస్య రోజున ముఖ్యంగా బ్రాహ్మడికి విసనకర్ర వస్తే చాలా మంచిది. విసనకర్ర విసనకర్ర ఇవ్వచ్చు.
ఓకే.
తర్వాత ఇంకా దుస్తువులు ఏదన్నా వేసుకోవటానికి దుస్తువులు, వస్త్రదానం కానీ అటువంటివి ఇస్తే కూడా మంచిది.
ఓకే.
ఇది అమావాస్య రోజు చేయాల్సినటువంటి పనులు. మీరు అన్నట్టుగా అందరికీ భయపడని అవసరం లేదు, అమావాస్య రోజు వస్తే బయటికి తిరగకూడదు, చేయకూడదు అని. అయితే ఈ నియమాలు ఏవైతే చెప్పానో ఆదివారం రోజున, మంగళవారం రోజున, గురువారం రోజున, శనివారం తెల్లవారితే ఆదివారం మంత్రశక్తి ఉండేటువంటి మాసాలు ఈ శక్తులు ఉంటాయి కాబట్టి ఆ అమావాస్యలు మనం చాలా కంట్రోలింగ్లో ఉండాలి.
ఓకే.
మిగతా అమావాస్యలు పెద్దగా సమస్య ఉండదు.
ఓకే, ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.